ఫ్రెండ్స్, అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు క్రిస్మస్ని? మా ఇంట్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అండ్ ఇంకోటి ఏంటంటే, నిన్నటి రోజున ఒక వ్లాగ్ పెట్టాను స్ట్రాంగ్ టీతో. ఒక అంటే ఈరోజు పనులు స్టార్ట్ చేస్తున్నామని చెప్పాము. అక్కడి నుంచి కంటిన్యూ వర్క్ ఇదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని సూపర్ బజార్కి వెళ్ళేసి రేషన్ అంతా తీసుకొచ్చేసాము. తర్వాత వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్కరు ఒక్కొక్క డ్యూటీ తీసేసుకున్నాము. గోంగూర వలవటాలు, అలానే కట్ చేయడాలు, మసాలా రెసిపీస్ రెడీ చేయడాలు, అలానే మనకు వచ్చరికి స్వీట్ అయితే డబుల్ కా మీఠా సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ కంప్లీట్గా నిన్న ఆఫ్టర్నూన్ నుంచి వర్క్ అయితే స్టార్ట్ అయిందండి, one by one, one by one. And ఈ రోజు ఆఫ్టర్నూన్ వరకు, వన్ డే వరకు అంత ఏదో ఒక వర్క్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా కొంచెం డిస్ట్రిబ్యూషన్కి, అలానే రిలేటివ్స్కి, అలానే మాకు అనమాట. సో ఎప్పట్లాగే, కానీ ఈ ఇయర్ ఏంటంటే కిడ్స్ కావచ్చు, జాయ్స్ కావచ్చు, అండ్ అందరూ సపోర్ట్ అయితే ఎక్కువ ఇచ్చారు కంప్లీట్గా అన్ని. ఇంకొకటి ఫుల్ టేస్ట్ అండి. కం అన్ని కర్రీస్ కావచ్చు, అన్నీ చాలా బాగా చాలా బాగా టేస్ట్ వచ్చినాయి. Really nice. And ఇంకోటి ఏంటంటే జాయ్స్కి మార్నింగ్ సర్ప్రైజింగ్ రింగ్ ఇచ్చాను. ఆ, ఒక హార్ట్ షేప్ది ఇద్దరికి హాఫ్ హాఫ్ హార్ట్ షేప్ లాగా ఒక స్పెషల్ డిజైన్ చేయించాము. బాగా నచ్చింది వాళ్ళకైతే. అలానే ఫుల్ ఎంజాయ్ చేశారు. అలానే అన్నీ ఫస్ట్ చేసేసానండి. పెరుగు అంటే రైతా కావచ్చు, ఆ, గోంగూర కలిగి అవన్నీ కమ స్వీట్ అవన్నీ కంప్లీట్ చేశాక finally chicken curry with mutton dum biryani ఫైనల్గా ఈ రెండు చేసామన్నమాట. సో చికెన్ కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్ లెవెన్ థర్టీకి అలా అరౌండ్ బిర్యానీ అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇన్ టైంలో అన్నీ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రే చేసేసుకొని మేము తినేసాం, రిలేటివ్స్కి అలానే కొంచెం డిస్ట్రిబ్యూషన్కి అన్నీ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఫైనల్గా నేను కూడా కొద్దిగా టైర్డ్ అయితే అయిపోయాను. ఆ, అత్తమ్మ కూడా కంప్లీట్గా ఫుల్ అయితే అన్నిట్లో అయితే హెల్ప్ చేసేసారు. రియల్లీ నైస్, అసలు చాలా అయితే బాగుంది. అలానే పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోకుండా, జాయ్స్ ఫ్రెండ్స్ అనుకోకుండా వచ్చారు. కేక్ కటింగ్ అది కూడా చిన్న అనుకోకుండా సెలబ్రేట్ అయితే చేసుకున్నారండి. డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కూడా ఈసారి జాయ్స్ కంప్లీట్గా అన్ని ప్యాకింగ్ చేసేసారు, మాకు ఫుల్ హెల్ప్ అయితే చేశారు. అండ్ అన్ని పనుల్లో తులసి కూడా చాలా చాలా మాకైతే సపోర్ట్ అయితే ఇచ్చింది. అండ్ కానీ అయితే మాత్రం బిర్యానీ అయితే రియల్లీ మా బిర్యానీ తీసారు, టేస్ట్ అదిరిపోయిందండి. అలానే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ ఇంట్లో ఎలా ఎలా మీ సెలబ్రేషన్స్ జరిగినాయి, మన కామెంట్ బాక్స్లో మీరు కూడా అయితే నాకు తెలియచేయండి. అండ్ టుమారో నుంచి క్లాతింగ్ సైడ్ వీడియోస్ రెగ్యులర్గా వచ్చేస్తాయి. మార్నింగ్ నుంచి వ్లాగ్స్ అన్ని చూసినందుకు thank you so much అండి. Bye friends.